ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 1వ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 10వ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి 31వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము 19వ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది. ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన sreebhanu astro channel సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన 100 లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Vruchikarasi వారికి మే మాసంలో గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. మే మాసంలో ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుంది చూస్తే కనుక మొదటి పక్షము షష్ఠే రవౌ సుసౌఖ్యాదీన్ యత్న కార్యార్థ సాధనం అని మంచి ఆరోగ్యంతో పాటు రవి భగవాని సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. ద్వితీయ పక్షంలో కూడా గ్రహానుకూలత బాగా ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు.
ఆర్థిక పరంగా ఈ రాశి వారికి సంతృప్తిగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి సాధిస్తారు. ఊహించని ధనాదాయం ప్రాప్తిస్తుంది. మంచి వస్తు వాహన సంపద, నూతన గృహ నిర్మాణం చేయడం లాంటి అవకాశాలు ఉంటాయి. మీ అప్పులు తీర్చుకొనగలుగుతారు. మీకు రావాల్సినటువంటి బాకీలు వసూలవుతాయి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి చక్కని సుఖ సంతోషాలు ఉంటాయి. కుటుంబంలో శుభములు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలించడానికి మరికొంత సమయం పడుతుంది. సంతాన సౌఖ్యము, వారి వల్ల లాభము ఉంటాయి. అయితే వారి విద్య, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. వారి సహాయ సహకారాలతో ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఇంతకు ముందున్నటువంటి సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. పనులు పూర్తి చేయగలుగుతారు. ఇక మీరు తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం వంటివి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించేవారు వెళ్ళగలుగుతారు. ఉద్యోగస్తులకు మొదటి పక్షం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మొదటి పక్షము చక్కని లాభాలు వస్తాయి. స్త్రీలకు, కళాకారులకు పర్వాలేదు. విద్యార్థులకు గురుబలం బాగున్నందున విద్యల్లో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. విదేశీ విద్య సానుకూల పడుతుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలను ఇస్తున్నాయి ఇప్పుడు చూద్దాం. ద్వితీయ పక్షంలో జీర్ణకోశ సంబంధ ఇబ్బందులు ఉండవచ్చు. మీరు కోపాన్ని నిగ్రహించుకోవాలి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. సోమరితనం వదిలిపెట్టండి. అపనిందలు వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా ఆచితూచి మాట్లాడండి. అధికారుల ఆగ్రహానికి గురవ్వకుండా జాగ్రత్తగా మసులుకోండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం చేయండి. అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపారాధన చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ను కామెంట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.